Praise Lord. సృష్టిని చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. దేవాతి దేవుడు ఆదాము హవ్వను మరి ఆయన సృష్టించడానికి ముందు, ఆయన ఈ భూమిపై ఒక మనిషిని చేయడానికి ముందు సృష్టి అంతటిని కూడా ఎంతో చక్కగా చేశారండి. ఆయన మాట వలన సృష్టి కలిగింది. కానీ తన చేతులారా మనిషిని చేసుకున్నాడు. తన స్వరూపమందు తన పోలిక చప్పున చేసుకున్నాడు. సృష్టి లోబడుతూ ఉంది, కానీ మనిషి లోబడట్లేదు. సృష్టి దేవుని మాటను వింటుంది. సృష్టి దేవుని యొక్క కోపాన్ని బయలుపరుస్తుంది. మనం ఇప్పుడు జీవించేటువంటి జీవితంలో మరి దేవుని కోపము ఎంత భయంకరంగా ఉందో ఈ యొక్క లోకములో జరిగేటువంటి పరిస్థితిని చూస్తే మనం అర్థమవుతుంది. వీటన్నిటినీ కూడా మనకు అర్థమయ్యేలా సృష్టి దేవుని మాట వింటూ దేవుని కోపాన్ని వ్యక్తపరుస్తుంది. సృష్టి దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారమే ఉంది, కానీ మనిషి మాత్రము తన పోలికగా ప్రభువు చేసుకున్నటువంటి మనిషి మాత్రము దేవుని ఆజ్ఞకు లోబడుట లేదు. దేవుని ఆజ్ఞకు లోబడుతూ దేవుని చిత్తానుసారంగా జీవించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి ఆ తండ్రి ఎంతో ప్రేమగా చేసుకున్నారు కదా, ఎందుకోసం? తనతో పాటు ఉండేటువంటి అవకాశం ఇవ్వడం కోసం. మరి ఆ గొప్ప అవకాశాన్ని ప్రభు చిత్త ప్రకారం జీవించేవారు మాత్రమే పొందుకుంటారని గుర్తుంచుకుందాం. దేవునికి లోబడి నిత్య రాజ్య వారసులుగా తీర్చబడదాం. God bless you.